వేరే విషయం కానీ ఈ బై బై పోల్స్ కింద వచ్చేసినట్టుగా ఉత్సాహపడ్డం మటుకు కొంతమంది మీడియాలో కూడా అట్లా జరిగిపోతుంది వచ్చేస్తాయని చెప్తున్నారు అంత తేలిగ్గా రావు అసలు సుప్రీంకోర్టు కూడా తుది తీర్పు ఏమి ఇవ్వలేదు స్పీకర్లను వాళ్ళేమో ఆదేశించరు నిర్ణయం తీసుకోమని చెప్తారు అంతే తీసుకున్నాక వెళ్ళొచ్చు ఈ నోటీసుకు మళ్ళీ భ్రమణడి అంటారు ఇంకా కొన్ని వివరాలకు నాకు ఏం వ్యవధి కావాలి అంటారు ఇవ్వచ్చా లేదా అన్నది స్పీకర్ మీద ఆధారపడదు టెక్నికల్గా చాలా ఇష్యూస్ ఉంటాయి చాలా ఇష్యూస్ ఉంటాయి సార్ మరొక అంశం చూస్తే ఇక జనసేనలో జోష్ జనసైనికులు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి ఒక ఘట్టం ఈ నెల ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై మూడు రోజుల పాటు విశాఖపట్నంలో జనసేన పార్టీకి సంబంధించి విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం ముప్పయో తారీఖున బహిరంగ సభ ఓకే సో పవన్ కళ్యాణ్ ఏమి సంకేతాలు ఇవ్వబోతున్నాడు పార్టీ బలోపేతానికి ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాడు అసలు ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి ఒక కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం కాబట్టి అప్పుడు ఎప్పుడో పిఠాపురంలో పార్టీకి సంబంధించినటువంటి సభ కూడా జరిగింది ఇప్పుడు కార్యకర్తల సమావేశం సో ఇప్పుడు ఏం జరగబోతుంది రవి గారు అంటే ఖచ్చితంగా సమావేశం జరగడం పెద్ద విశేషం మీరు అన్నట్టుగా విస్తృత సమావేశం జరగలేదు కదా పిఠాపురంలో ఒక విజయోత్సవం లాగా జరిపారు ఎక్కువ సీట్లు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఓకే అది అయింది అయిన తర్వాత కూడా అక్కడ ఏం మాట్లాడారు తమ పాత్ర తెలుగుదేశం పాత్ర ఎలా చెప్పారు ఇదంతా కూడా చాలా రోజులు అయింది మన వల్లే గెలిచారు దాదాపు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ అక్కడ రెండు మూడు రోజులు అది నడిచింది ఆయన ఖచ్చితంగా మనం బలపరిచాం కాబట్టి ఈ ఐక్యత కోసం మనం పిలిపించి సరైన సమయంలో పెంచాం కాబట్టి జరిగింది లేకపోతే ప్రభుత్వం వచ్చి ఉండేది కాదు అదే సమయంలో మళ్ళీ పదిహేను ఏళ్ళు ఈ ప్రభుత్వమే ఉండాలి అని చెప్తే పదిహేను ఏళ్ళు మీరు కలిసి ఉంటారా మరి ఎలా అయితే పదిహేను ఏళ్ళు చంద్రబాబు ఉండే లోకేష్ ఏమవుతాడు ఇలాంటి చాలా ప్రశ్నలు చర్చలు పవన్ కళ్యాణ్ మాటల వల్ల వస్తున్నాయి కానీ ఏది ఎలా ఉన్నా పార్టీ యంత్రాంగం దాన్ని పెంచుకోవడం కమిటీలు అందరి అభిప్రాయాలు తీసుకోవడం ఇట్లాంటివి జరగడం లేదు రెండవది తెలుగుదేశం వాళ్ళ డామినెన్స్ చాలా ఎక్కువైపోయి ఆ కీలక సమయంలో మీ వల్ల వచ్చినప్పటికీ కూడా మీ మాటకే విలువ లేకుండా పోయింది మీరు శ్రీశైలంలో కేసు పెట్టమంటే మన మీదే పెట్టారు లేకపోతే బొలిశెట్టి శ్రీనివాస్ లాంటి వాళ్ళు చాలా బహిరంగంగానే ఆవేదన వెలిబుచ్చుతున్న పరిస్థితి విశాఖపట్నంలో భూములు వీటి మీద మాట్లాడే విశాఖ జరుగుతున్న విశాఖ ఉత్తరాంధ్రలో మనం ప్రధానంగా చొరవ తీసుకుంటే ఇక్కడ అంతా వాళ్ళు వాళ్ళ చేతిలోంచి వీళ్ళకి మారిపోతుంది ఇట్లా అసంతృప్తులు కొరతలు జనసేనలో చాలా ఉన్నాయి ఇంకా రెండవది నామినేటెడ్ పదవులు వీటన్నిటిలో కూడా పదిలో ఏదేదో ఏడు ఆరు మూడు ఒకటి ఇలా ఏదో అన్నారు కానీ తీరా చూస్తే ఒకటి ఒకటి ఇచ్చి సరిపెడుతున్నారు తప్ప నామినేటెడ్ అన్నారు తర్వాత ట్వంటీ పర్సెంట్ అన్నారు అన్నారు తర్వాత అది ఎయిట్ నైన్ పర్సెంట్ దాకా వచ్చినట్టున్నాయి నామినే ఫోర్టీన్ పర్సెంట్ అటు ఇటుగా బాగా తగ్గాయి బాగా తగ్గాయి ఒకటి రెండు ఒకటి అరా తప్ప రావట్లేదు రావట్లేదు అక్కడ అంటే హ్యాండ్ఫుల్గా అక్కడ వస్తే ఇక్కడ వీళ్ళకి ఒకటి అరా వస్తున్నాయి ఆ సమస్య బీజేపీకి కూడా వచ్చి ఆయన విష్ణుకుమార్ రాజు ఆయన కూడా విశాఖ విశాఖ కదా మాకు చాలా బలం ఉంది కాబట్టి ఈ క్లెయిమ్ అంటే తన వాటా కోసం తమ మాట కోసం తమ విధానాల్లో తమ భాగస్వామ్యం కోసం పవన్ కళ్యాణ్ అక్కడ వాయిస్ వినిపిస్తారా ఒకటి రెండో తన పార్టీని ఎలా పటిష్టం చేసుకుంటారు యంత్రాంగం పెరగకపోతే లాభం లేదన్న అభిప్రాయం అందరికీ ఉంది ఇప్పుడు ఉదాహరణకు తమిళనాడులో పవన్ కళ్యాణ్ లాంటి విజయ్ ఆ పార్టీ పెట్టి వస్తూ ఉంటే నిన్న కూడా ఆయన యంత్రాంగం పెంచుకోకుండా గెలుస్తాను గెలుస్తానంటే ఎలా ఇలాంటి ప్రశ్నలు వచ్చాయి కాబట్టి ఎవరితోనో ఒకరితో కలవాలంటే ఆయన నేను బీజేపీతో అయితే కలవాను ఆయన ప్రకటన చేస్తాను బీజేపీతో డిఎంకేతో మాత్రం నేను కలవను నేను మిగతా నాంతకు నేను పని పోటీ చేస్తానని కూడా విజయ్ అన్నాడు ఇప్పుడు విజయ్ని కూడా కలిపి ఒక ఈయన ఒకసారి జయప్రదమైన పోటీ కలిపి స్టడీ చేస్తున్నారు ఇప్పుడు రాజకీయ పరిశీలకులు సో విశాఖలో పవన్ విశాఖ పవన్కు సింబాలిక్ ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొదటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఎప్పుడు కీలకమైన పిలుపులు కీలకమైన మలుపులు విశాఖ నుంచే వస్తున్నాయి ఇప్పుడు ఉదాహరణకు అప్పుడు ఆ పర్యటనప్పుడు ఈయన అరెస్ట్ చేస్తేనే కదా ఆ హోటల్ నో హోటల్ హోటల్లో పెద్ద అక్కడి నుంచి రాజకీయాల్లో అదొక పెద్ద మలుపు అయింది సో జనసేన మలుపులకు పిలుపులకు కేంద్రమైన విశాఖలో ఈ ముప్పై ఒకటో తారీఖు ప్లీనం అనే విస్తృత సమావేశంలో ఏం పిలిపిస్తారు దానికి ముందు మీరు చెప్పినట్టుగా ఈ రెండు రోజులు నేను చూసే చాలా కమిటీలు సన్నాహాల కమిటీ మీడియా కమిటీ చాలా కమిటీలు వేశారు ఒక భారీ ఇదే మొదటిసారి ఇది అధికారంలోకి వచ్చాక సంస్థాగతంగా బయట సభలు అవి పవన్ కళ్యాణ్ జనం వస్తారు అది వేరు కానీ సంస్థాగతంగా ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు కొంతమందినైనా ఇముడ్చుకొని తన తరఫున పనిచేసే వాళ్ళని పెడతారా రెగ్యులర్ వాయిస్ లేకుండా పోతుందని ఇప్పుడు సమస్య ఒకరో హరిప్రసాదో లేకపోతే ఇంకెవరో తప్ప పవన్ కళ్యాణ్కు క్యాడర్కు లీడర్కు కు మధ్యలో కనెక్టివిటీ అది కొరబడుతుందని మరి విశాఖలో అదేమన్నా ఏర్పాటు చేస్తారా సో ఆ కొరత లేకుండా అదేమన్నా అందుకని జోష్ అయితే ఉంది జరుగుతుంది ఏదో అన్న ప్రకటిస్తారు అక్కడి నుంచి అని అది ఎలా ఉంటుంది అనేది మనం చూడాల్సి ఉంటుంది రెండోది సినిమాలు కూడా ఇందా మనం అన్నట్టే ఇప్పుడే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ సినిమా గురించి హడావుడి చాలా జరుగుతుంది అప్పుడే దాని సేల్స్ అది జరగడం బిజినెస్ నూట యాభై కోట్లైంది ఇట్లాంటివి కూడా హరిహర వీరమాలతో కొంత నిరుత్సాహం దాన్ని ఇది ఎలా బహుశా ఇవి కూడా ఉంటాయి చాలా విషయాలు నిన్న చిరంజీవి కూడా కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ముఖ్యమంత్రి విరాళం కూడా ఆంధ్రప్రదేశ్లో ఇచ్చారు రెండోది మొన్న ఆయన పుట్టినరోజులో తమ్ముడికి సమాధానం స్పందిస్తూ సైనిక్ ప్రతి ఒక్కరు కూడా సైనికులా కదులుతారు పవన్ పిలిపిస్తే చాలని కూడా ఒక మాట్లాడారు సో అడ్వాన్స్గా చిరంజీవి ఒక పిలిపిచ్చేసి ఉన్నారు విశాఖపట్నానికి సంబంధించి ఇవన్నీ ప్రాక్టికల్గా ఎలా ఉంటాయి చివరి ప్రశ్న బీజేపీ సనాతనం ఈ విషయాలను పవన్ కళ్యాణ్ ఎలా డీల్ చేస్తారు ఈ ప్రశ్న కూడా ఎన్నికల ఇక్కడైనా ఏదో ఒక దిశానిర్దేశం ఏదో ఒకటి చేయాలి కదా ఈ సభలో కూడా అవును ఎన్నికలు బలాబలాలు సామాజిక పొందికలు స్థానిక ఎన్నికల్లో ఎంత వాటా తీసుకోవాలి అవును ఇప్పుడు ఎందుకంటే తెలుగుదేశం ఎన్నికలు బహిష్కరించినప్పుడు కూడా జనసేన పాల్గొని అక్కడ ఇక్కడ కొన్ని సీట్లు తెచ్చుకోవాలి కొంత ప్రభావం చూపించింది అలాగే జ వైసీపీని కొంత ఎదుర్కొన్నారు కూడా అప్పుడు వాళ్ళు గ్రౌండ్లో మరి ఇప్పుడు అధికారంలో ఉండి ఇంకేమవుతారు సో ఇప్పుడు బహుశా కొంతవరకు వాటా తేల్చుకునే ఒక సమస్య తమ రూట్ క్లియర్ చేసుకునే ఒక సమస్య మూడవది యంత్రాంగం ఈ మూడు విశాఖలో మనం చూడాల్సి ఉంటుంది సో మొత్తానికి జన సైనికుల మదులు మెదులుతున్న ఎన్నో ప్రశ్నలకి రేపు ముప్పై తారీఖున జనసేన అధినేత నోటి నుంచి సమాధానాలు రాబోతున్నాయి రావాలి తప్పకుండా రాకపోతే ఇప్పుడు పిఠాపురం మాత్రం అయితే చాలదు పిఠాపురం ప్రశ్నలు వచ్చాయి ఇక్కడ ఇంకా ఒక విధంగా కార్యకర్తలు అప్పటికి ఇప్పటికి కొద్దిగా ఎదురు ఆవిర్భావ సభ అది పార్టీ వ్యవస్థాపన బలోపేతం చేసుకునే సమస్య మరొక అంశం సార్ ఆ నలుగురితో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ సినీ కార్మికుల ఆందోళన ఆవేదన సో నిన్న కొంతమందితోటి ఆయన భేటీ అయినట్టున్నారు సార్ మరి ఈ యొక్క ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో సినిమా కార్మికులకు సంబంధించి అవి క్లియర్ అవుతాయి సార్